పాపలు మంచికి రూపాలు, మచ్చలేని మాణిక్యాలు, ముచ్చటైన అరవిందాలు, చిలకల వలె పలికేవారు, చిరునవ్వుల పసివారని పసిపిల్లల గురించి ఎన్నెన్నో పాటలు పాడుకుంటాం. అసలు కుటుంబాల్లో నిజమైన విఐపీలు ఎవరు? వాళ్ళకేమో అధికారాలు ఇవన్నీ ఉన్నవాళ్ళు సమాజంలో, ప్రభుత్వాల్లో విఐపీలు. కానీ ప్రతి కుటుంబంలో నిజమైన విఐపీలు చిన్నపిల్లలే. ఆ చిన్నపిల్లల కోసమే తల్లిదండ్రులు అందరూ ఆ వాళ్ళ కోసమే కష్టపడతారు. వాళ్ళు బాగుండాలని కోరుకుంటారు. వాళ్ళని పైకి తేవడానికే, వాళ్ళని సంతోషపెట్టడానికే వాళ్ళ సర్వస్వం ధారపోస్తారు. అలాంటి చిన్నారులు అకారణంగా బలవ్వటం ఎంత విషాదకరం. రెండు ఘటనలు దేశాన్ని కలచివేశాయి ఇప్పుడు. ఒకటి గుజరాత్లోని రాజ్కోట్లో ప్లే జోన్ ఆట ఆడుకునేటటువంటి క్రీడాంగణంలో ఇరవై ఏడు మంది పిల్లలు చనిపోవటం ఎంత ఘోరం అండి. మామూలుగా మనం నగరాల్లో, పట్టణాల్లో చాలా చోట్ల చూస్తుంటాం, కాస్త స్థలం ఉన్న చోట రకరకాల స్ట్రక్చర్స్ ఏర్పాటు చేసి అక్కడ ఆడుకునేటటువంటి పరికరాలు పెట్టి వాటిని అనేక ఆకర్షణలతో తీసుకొని వచ్చి పిల్లల్ని చేయటం. రెండోది, ఇప్పుడైతే కనుక ఈ ఎలక్ట్రానిక్ పరికరాలు ఇవన్నీ కూడా చాలా వచ్చాయి. వాటిని పిల్లలు యూట్యూబ్లోనో లేకపోతే ఛానల్స్లోనో చూసి వాటి పట్ల ఆకర్షితులవుతారు. మూడోది, పట్టణాల్లో కొద్దో గొప్ప ఉద్యోగాలు అవి చేసుకుంటూ పిల్లలను కొంచెం సాయంత్రాలు వార వీకెండ్స్లో అయినా బయటికి తీసుకుపోయేటటువంటి అలవాటు తల్లిదండ్రులు, తల్లి తండ్రి తీసుకుపోవటం, అక్కడ అదొక పెద్ద సందడి. ఇక దాన్ని ఏమాత్రం తప్పించుకోలేని ఒక పరిస్థితి ఏర్పడింది. పిల్లలు తమలో తాము వీధుల్లో ఆడుకోవటం కాకుండా ఇప్పుడు అలాంటిది అలా జరిగింది. ఇది రాజ్కోట్లో పెట్టింది కూడా, దానికి చాలా ఎక్కువ రేట్లు కూడా పెడుతుంటారు, ఐదు వందల నుంచి ఆరు వందలు, మూడు వందలు ఇవన్నీ. ఇప్పుడు జరిగింది ఏంటి రాజ్కోట్లో అంటే, తొంభై తొమ్మిది రూపాయలకే మేము టికెట్ రేట్ తగ్గిస్తున్నాము ఎంత అని పెట్టారు. తొంభై తొమ్మిది రూపాయలు అంటే వంద లోపు, ఒక రూపాయి తక్కువ. మీరు తొంభై తొమ్మిది రూపాయలకు టికెట్ కొనుక్కుంటే ఆడుకోవచ్చు అని ఒక బంపర్ ఆఫర్ ఇచ్చామని ఆ గేమింగ్ జోన్ ఆ గేమింగ్ జోన్ వాళ్ళు ఆశ పెట్టారు. ఇంకేం దాంతో ఆ వీకెండ్ కూడా అదేదో సెలవు కూడా రావడంతో తల్లిదండ్రులు పిల్లలను తీసుకొని ఓ విపరీతంగా వెళ్ళిపోయారు. అక్కడ చాలా తొక్కిసలాట, భయంకరమైన తొక్కిసలాట జరిగింది. అంటే ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి, గేమింగ్ జోను అక్కడ ఆడుకోవటము, పిల్లలు ఆశపడటము, తల్లిదండ్రులు కూడా తక్కువకే కదా అని వెళ్ళటం ఒకటైతే, ఈ విధమైనటువంటి అలవాటు పెరిగి దా అక్కడికి ఎక్కువగా ఆకర్షితులవటం రెండోది. ఈ తొక్కిసలాటలో అక్కడున్న భద్రతా ఏర్పాట్లన్నీ భగ్నమైపోయినాయి. అగ్ని ప్రమాదం జరిగింది. అగ్ని ప్రమాదం జరిగితే నిజంగా ఇంతమంది పిల్లలు, అందులో కూడా వచ్చేటటువంటి చోట అగ్నిమాపక యంత్రాలు ఉండాలి, ఆపడానికి తక్షణమైన చర్యలు ఉండాలి, అత్యవసర ద్వారాలు ఉండాలి, ఎమర్జెన్సీ ఆపరేషన్స్కు వీలు ఉండాలి. ఇవేవి ఉండవండి మన దగ్గర. చాలా చోట్ల చాలా చోట్ల ఇవేమి ఉండవు. అదంతా నడిచినంతసేపు చాలా సరదాగా లేకపోతే అదేదో జాలీ అఫైర్ లాగా ఉంటుంది, కానీ ఒక్కసారిగా అది ఘోర విషాదంగా మారిపోతుంది. ఇప్పుడు చనిపోయినటువంటి వాళ్ళలో ఏడుగురు ఎనిమిది మంది పిల్లలు, మిగిలిన వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చిన పెద్దలు, ఇంతమంది కాలిపోయారు అక్కడ. మనం తలుచుకుంటేనే అంటే ఆడుకోవటానికి పిల్లలను తీసుకుపోయిన అమ్మ నాన్నలు లేకపోతే పెద్దలు, ఆ పిల్లలు కూడా కాలిపోయినటువంటి పరిస్థితి. అసలు అక్కడ అనుమతి ఉందా లేదా? ఎక్కడైనా కానీ మనము రకరకాల మనం ఫుడ్ కోర్ట్స్ అంటారు, లేకపోతే ఇంకో గేమింగ్ జోన్స్ అంటారు, లేకపోతే ఇంకోటి ప్లే టైం అంటారు, ఏవేవో పేర్లతో మనం చూస్తుండగానే స్ట్రక్చర్స్ వచ్చేస్తుంటాయి. అసలు వీటికి సరైన పద్ధతి ఉందా? వీటికి అనుమతి ఉందా లేదా మనం చెక్ చేసుకోము. మనము పిల్లలు ఒత్తిడి చేశారని అక్కడికి వెళ్తాము, లేకపోతే పిల్లలకు మనమే ఒక విధంగా అలవాటు చేస్తాము, దాంతో పర్యవసానాలు ఇలా ఉంటాయి. ఇప్పుడు రాజ్కోట్లో తగలబడినటువంటి గేమింగ్ జోన్ తీసుకుంటే ఇది పూర్తిగా వుడెన్ స్ట్రక్చర్, పూర్తిగా చెక్కతో కట్టినటువంటిది. చెక్కతో కట్టిన దేనికైనా కానీ అగ్ని ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని ఒక్కసారి కనుక ప్రమాదం వస్తే దాన్ని కాపాడే వీలే ఉండదు. భద్రతా ఏర్పాట్లు అవి ఉండవు. అసలు అనుమతి ఉందా లేదా అంటే లాంఛనంగా వాళ్ళకి అనుమతి ఉంది, కానీ అనుమతి ప్రకారం అన్నీ చేశారా లేదా చెక్ చేయడానికి ఇప్పుడు ఇంకెక్కడ మిగిలింది? అక్కడ ఏం మిగలలేదు. సో ఇరవై ఏడు మంది పిల్లలు ఇలాంటి ఒక క్రీడాంగణంలో బలి కావటం అంటే మనం ఊహించలేనంత విషాదం. ఇంకా చివరకు ప్రధానమంత్రి మోదీ, ఇంకా వేరే కేంద్ర నాయకులు, రాష్ట్ర నాయకులు కూడా హృదయం బరువెక్కిపోతుంది విషాదానికి అన్న పద్ధతిలో వాళ్ళు స్పందించారు. బాధపడడం బాగానే ఉంది, అసలు బాధపడడం సరే, కానీ అసలు ముందే దీనికి సంబంధించిన జాగ్రత్తలు ఎందుకు తీసుకోరు? ఇలాంటి వాటిని ఎందుకు అనుమతిస్తారు? స్థానిక అధికారులు, పోలీసులు, భద్రతా సంబంధమైన వాళ్ళు ఎందుకు ఎప్పుడు చెక్ చేయరు? వాళ్ళందరి సంగతి ఎలా ఉంచి చదువుకున్న వాళ్ళు, పట్టణాల్లో ఉన్న తల్లిదండ్రులు వాళ్ళెందుకు వీటిని గురించి జాగ్రత్త పడరనే ఒక బాధ కలుగుతుంది ఇక్కడ. ఇది ఇది రాజ్కోట్ దీనికి సంబంధించింది. మరి దీని నుంచి ఏమన్నా లెసన్స్ తీసుకుంటారా? చాలామంది చెప్తున్నారు కొద్ది రోజులు బాధపడతారు, తర్వాత మామూలే. పోలీ ఇప్పుడు ఏమంటారు అధికారులు, మేము అన్ని తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటున్నాం, ఎవరు కారకులో మేము అన్వేషిస్తున్నాం, వాళ్ళ మీద మేము జరిమానా విధిస్తాం, వాళ్ళ మీద కఠిన శిక్షలు వేస్తాం. ఏమి లాభం? అవేవి భ భస్మమైపోయిన వాళ్ళ పిల్లల పెద్దల మళ్ళీ తిరిగి తీసుకురాలేవు కదా. ఇది ఇది ఆటలకు సంబంధించింది. అయితే ఢిల్లీ, దేశ రాజధాని ఢిల్లీలో వివేక్ విహార్ అనే ప్రాంతంలో అక్కడ పిల్లల ఆసుపత్రిలో ఘోరమైన అగ్ని ప్రమాదం జరిగి ఏడుగురు చనిపోయారు. ఏడుగురు వీళ్ళంతా కసికందులు, ఇప్పుడిప్పుడే పుట్టిన వాళ్ళు, న్యూ బార్న్, నవజాత శిశువులు అంటారు కదా, అలాంటి పిల్లలు వాళ్ళు. వాళ్లకు వాళ్ళ ఒక విధంగా ఏమన్నా బేబీ వెల్ బేబీ కేర్ ఏదో ఉంది అక్కడ, వాళ్ళ దాని పేరు. ఎక్కడైనా కొన్ని చిన్న చిన్న రుగ్మతలతోనో తాత్కాలిక ఇబ్బందులతోనో లేకపోతే మొదట్లో పుట్టగానే కొంచెం ఇది చేయిస్తే వీళ్ళు కొంచెం మెరుగవుతారు తర్వాత కాలంలో అనేటటువంటి వైద్యుల సలహాల కోసమో పిల్లల్ని అక్కడ తెచ్చి పెడుతూ ఉంటారు. ఉదాహరణకు ఒక అమ్మాయి పదకొండు రోజులైంది ఆ పాప పుట్టి, ఇదిగో ఫలానా ట్రీట్మెంట్ అదనంగా ఇప్పుడే ఇప్పిస్తే తర్వాత అంతా బాగుంటుందంటే అక్కడికి తీసుకొచ్చారు. ఇలాంటి పిల్లలు ఏడుగురు అక్కడ కాలిపోయారండి. ఘోరం కదా. ఆక్సిజన్ సిలిండర్లు పేలిపోయాయి అంటున్నారు. అసలు ఆసుపత్రికి అనుమతి ఉందా లేదో తెలియదు. అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి డాక్టర్ కూడా క్వాలిఫైడా కాదా స్పష్టత లేదు. ఘోరంగా అంటే అక్కడేమో ఆటల కోసం వచ్చిన అమాయకంగా పిల్లలు చనిపోయారు. ఇక్కడేమో వైద్యం కోసం మెరుగుదల కోసం డబ్బులు కట్టి మరీ వెతుక్కొని మరీ ఆసుపత్రిలో చేరితే వాళ్ళు ఈ భద్రతా లోపానికి అగ్ని ప్రమాదానికి గురయ్యారు. ఇలాంటి ఘటనలు ఇంతకుముందు కూడా చాలా జరిగాయి. కొన్ని సందర్భాల్లో అయితే ఆక్సిజన్ సిలిండర్లు లేకపోవడం వల్ల కూడా ఇబ్బంది పడిన చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఈ రెండు ఘటనల్లో ఒకే సందర్భంలో కసికందులు చిన్న పిల్లలు ఇంత ఘోరంగా మరణించడం నిజంగా దేశానికి ఇది ఒక పెద్ద విషాదకరం. దీని మీద నిజానికి మరింత ఫోకస్ ఉండాల్సిన అవసరం ఉంది. పిల్లలకైతే భద్రత వాళ్ళకు వాళ్ళు ఏర్పాట్లు చేసుకోలేరు కదా. ఆ విషయం కుటుంబాలు చూసుకోవాలి, తల్లిదండ్రులు చూసుకోవాలి. అదే బడి అయితే పాఠశాల స్కూల్ అయితే కనుక ఉపాధ్యాయులు దాని నిర్వాహకులు చూసుకోవాలి. అలాంటివన్నీ లేవు. భద్రతా అధికారులు ఎప్పటికప్పుడు ఉందా లేదా, సక్రమంగా నడుస్తుందా లేదా, అత్యవసర చికి ఇవేమన్నా తనిఖీలు కూడా చేసి వాళ్ళను పట్టాలి, సరైన దారిలో పెట్టాలి. రెండో తప్పు చేసిన వాళ్ళకి శిక్షలు వేయాలి. అలా కాకుండా ఇది కూడా ఒక అవినీతితో లేకపోతే వాళ్ళతో చేతులు ఆలోచి పడిపోయి ఎలా ఉన్నా జరిగిపోతుంటుంది. జరిగిపోయినంతకాలం జరుగుతుందండి. కానీ అక్కడ ఎప్పుడో ఒకసారి ఇలాంటి పరిస్థితి భగ్గుమన్న తర్వాత బలైపోయే వాళ్ళు అమాయకులు, ఇక్కడ ఇక్కడ చిన్న పిల్లలు మాత్రమే. అందుకనే ఈ విషాదాన్ని నుంచి మనం నేర్చుకోవాల్సిన గుణపాఠం నేర్చుకోవాలి. అలాగే అధికార యంత్రాంగము, రాజకీయ నాయకత్వము, ప్రభుత్వాధినేతలు కూడా ఇలాంటివి పునరావృతం కాకుండా దేశంలో ఎక్కడెక్కడ ఇలాంటి పరిస్థితి ఉంది, పసిపిల్లల భద్రతకు ఎక్కడ ముప్పు ఉంది అన్నదాన్ని గాలించాలి, ముందే దాన్ని నివారించాలి. అసలు అవసరమైతే అనుమతి నిరాకరించాలి. ఇంకా మూడోది, ప్రభుత్వాలే ఇలాంటి గేమింగ్ జోన్స్ అనండి, ఇంకోటి అనండి, వాళ్ళు ఆడుకోవడానికి కావాల్సిన పార్కులు లేకపోతే ఆట స్థలాలు ఇవన్నీ తగినంతగా విస్తృతంగా ఏర్పాటు చేస్తే అప్పుడు డబ్బులు కట్టి మరి వంద రూపాయలకు ఏదో టికెట్ కన్సెషన్ కాబట్టి అక్కడికి ఎక్కువ మంది పోదామని తల్లిదండ్రులు తొక్కిసలాడుకునే అవసరం ఉండదు కదా. అలాగే వైద్యశాలలు కనీసం పసిపిల్లల వైద్యానికి సంబంధించి అయినా ఇలాగా సహాయపడేటటువంటి శిశు వైద్యశాలలు తగినన్ని పెడితే అప్పుడు మళ్ళీ వెతుక్కొని ఎక్కడి నుంచో ప్రైవేట్ ఆసుపత్రుల నుంచి వచ్చి చేరాల్సిన అవసరం ఉండదు కదా. కాబట్టి దీని నుంచి తక్షణ చర్యలేంటి, దీర్ఘకాలిక చర్యలు ఏంటి, దాని మీద దృష్టి పెట్టాలి. బా నిందితులను పట్టుకోవటం, వాళ్ళకి ఏదో శిక్షలు వేయడం లేకపోతే వేయించడానికి కేసు నడుస్తూనే ఉంటుంది అనుకోండి. సో దానికంటే ప్రాణాలు కాపాడుకోవటం, మరీ ముఖ్యంగా పసిపిల్లల విషయంలో కుటుంబాలతో పాటు సమాజము, సర్కారులు కూడా అదనపు జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం.